హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, మోహముద్గరం భజగోవిందం నుండి జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు అనుగ్రహించినటువంటి ఈ శ్లోక మంజరి నుండి మరో పుష్పాన్ని మీతో పంచుకుంటానండి. వయసి గతే కః కామ వికారః శుష్కే నీరే కః కాసారః క్షీణే విత్తే కః పరివారః క్షీణే విత్తే కః పరివారః జ్ఞాతే తత్వే కః సంసారః. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. వయసి గతే కహ కామ వికారః. వయసు అయిపోయిన తర్వాత ఇంకా కామ వివా వికారం ఎక్కడుంటుంది? అరవై ఏళ్ళు వచ్చాక యాభై ఏళ్ళకే మనోపాజులు మగవాళ్ళకి ఏదో అంటారు, అవి వచ్చి ఆ ఆ కోరికలు కృషిస్తాయి, నశిస్తాయి. అయినా కానీ చొంగగారుస్తారంటే ఇక అది బుద్ధి, ఎవరేమనగలం. అరుంధతీదేవి కథతో చెప్తారు. ఆమె వరం కోరుతుంది బ్రహ్మదేవుణ్ణి, ఒక వయస్సు వచ్చిన తర్వాత కానీ ప్రాణులకి కామవాంఛ కలగకూడదు అని. అలాగా వయసు అయిపోయిన తర్వాత, వయసు రాకముందు వయసు అయిపోయాక కామ వికారం ఎలా ఉంటుంది? నీరంతా శుష్కించిపోయాక కాసారం ఎక్కడుంటుంది? చెరువు ఎక్కడుంటుంది? నీళ్లు లేకపోతే ఎండిపోతే దాన్ని ఏమంటాం? చెరువు అనం, గొయ్యి అంటాం. క్షీణే విత్తే కహ పరివార. నీ దగ్గర డబ్బులు అయిపోయాయనుకో, నీ చుట్టూ పరివారం ఉంటుందా? కుటుంబ సభ్యులే ఉండరు, పెళ్ళామే వదిలేసిపోతుంది. కాబట్టి డబ్బున్నంత కాలమే నీకు కుటుంబమైన, పరివారమైన, బంధువులు, మిత్రులు, స్నేహ మొత్తం పరిచర ప సహచరులు. కాబట్టి అలాగే జ్ఞాతే తత్వే కహ సంసార. ఈ విధంగా తత్వాన్ని తెలుసుకున్నాం అనుకో, సంసారం ఎక్కడుంటుంది? అరిషడ్ వర్గాలు ఎక్కడుంటాయి? రాగమోహాలు ఎక్కడుంటాయి? అహంకారం మమకారాలు ఎక్కడుంటాయి? నీకు తత్వం తెలిసిపోయిందంటే ఇవన్నీ భ్రమలని అర్థమైపోతుంది. సంసారం ఉండదు. సంసారం అంటే భార్యా బిడ్డలో లేకపోతే భర్త పిల్లలో కాదండి. మనల్ని బంధించేటటువంటి మన అరిషడ్ వర్గాలు, అహంకార మమకారాలు, రాగద్వేషాలు, మనసుకున్న సంకెళ్ళు ఇవి. ఈ అరిషడ్ వర్గాల ఇవి సంసారం. ఈ సంసారం జ్ఞాతే తత్వ. నువ్వు తత్వాన్ని తెలుసుకుంటే ఆ సంసారం కూడా ఉంది. కాబట్టి తెలుసు.